Hi friends, welcome back to my channel Ranjith Sandra Tales. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఒక గంట సింబల్ కూడా కొట్టండి. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, నిన్నంటే మేము కనుపూరు ముత్యాలమ్మ జాతరకి అయితే వెళ్ళాము. అసలు విలేజ్ ఫెస్టివల్ అంటే అది చాలా చాలా భయంకరంగా చేస్తున్నారు. అసలు ఏంటి దాని వివరాలు ఏంటని మొత్తం మనైతే వీడియోలో అయితే చూద్దాము. లాస్ట్లో ఒక మాట, మీరు ఖచ్చితంగా టూ వీలర్ నడుపుతున్నట్లయితే ఖచ్చితంగా హెల్మెట్ అయితే ధరించండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలోకైతే వచ్చేసాం మామ. మేమైతే ప్రజెంట్ ఇంటి దగ్గర నుంచి వీళ్ళు నలుగురు వచ్చారు. నేనైతే డ్యూటీలో ఉండాను. అక్కడికే వీళ్ళు కారు అయితే వేసుకొచ్చారు, మా అన్నోళ్ళు మామ వాళ్ళు అందరూ. సరే అక్కడి నుంచి అయితే మేమైతే 4-5 మంది అయితే బయలుదేరేసాము. అసలు ముత్యాలమ్మ అమ్మవారు అయితే భలే ఫేమస్. అంటే ఇప్పుడు దాకా మేమైతే వెళ్ళలేదు, కానీ అందరు చెప్తే వినడమే. అందుకని చెప్పి నైటు 7 o'clock అట్లా బయలుదేరేసాము అక్కడి నుంచే. చూడండి అసలు రోడ్డు కూడా బాగాలేదు కొంచెం దూరం అయితే. అటు నుంచి గూడూరు ఆ సైడ్ నుంచి అయితే బాగుంది, ఈ సైడ్ నుంచి అయితే కొంచెం దూరం పర్లేదు. ఇంకా ఇదంతా పోర్ట్ రోడ్ అనమాట. మీకు తెలిసే ఉంటుంది, నెల్లూరులో కృష్ణాపట్నం ఫోర్ట్ అంటే ఫేమస్ కదా, మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇదంతా ఆ రూటే. చాలా చాలా బాగుంది రూట్ అయితే మటుకు. కొంచెం దూరమే గతుకులు, ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపోవచ్చు. పోర్ట్లో అయితే చెక్ పోస్టులు అన్నీ ఉంటాయి, మీరు ఖచ్చితంగా చూసుకొని వాళ్ళు అడిగిన దానికి చెప్పి ఖచ్చితంగా అయితే మీరు రావాలి. ఎంత పక్కనంతా పవర్ ప్లాంట్స్, పోయినంత దూరం పవర్ ప్లాంట్లు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకైతే దగ్గరికి అయితే వచ్చేసాము. ఆటోలో చూడండి మామ డ్యాన్సు పాటలకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు భయంకరంగా ఉందబ్బా. అసలు నీకు దారి అంతా రోడ్లలో జనాభా గనాభా అసలు భయంకరంగా ఉంది. దూరంగా కనిపిస్తుంది కదా, అదే గుడి అనమాట. మాకైతే 100 రూపాయలు అయితే తీసుకున్నాడు మామ కారుకి. ఏం చేద్దాం, ఇయ్యాలి కదా తప్పదు. భయంకరమైన rush, full traffic, single road చేసేసారు. ఇంకా తప్పదు కదా, ఎట్లయినా వెళ్ళాలి. దానికని చెప్పి మేము వెళ్ళిపోయాము. ఇదైతే పార్కింగ్ ఏరియా భయంకరంగా పెట్టేస్తున్నారు. ఇక్కడి నుంచి స్టార్టింగ్ అబ్బా రోడ్డు మొత్తం ఫుల్ లైటింగు, జంజా మతంగా జనాలు ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు మామ. పక్కనే కనిపిస్తుంది మీకు ఆ రంగల రాటలు ఇవన్నీ. ఆ చిన్న మినీ ఎగ్జిబిషన్ అయితే లాంటిది అయితే పెట్టేశాడు. అసలు భయంకరంగా అరుపులు అవి అన్నీ మొత్తం వినిపిస్తూ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. అదిగో పడవ అట్లాంటివన్నీ పెట్టేస్తున్నాడు. చిన్న ఎగ్జిబిషన్ అనమాట అంతే. నెల్లూరులో ఎలా ఉంటుందో అలా చిన్న ఎగ్జిబిషన్ లాంటిది అయితే పెట్టేస్తున్నాడు. పక్కన చూడండి ఐస్ క్రీమ్స్, ఫుడ్డు, చెరుకు రసాలు అన్నీ ఉన్నాయి. అసలు ఫుడ్డు విపరీతంగా దొరుకుతుంది, కానీ రేట్లు మటుకైతే అసలు వాళ్ళకి ఇప్పుడే కదా పాపం వాళ్ళకి కూడా అమ్ముకునేది, దానికని చెప్పి రేట్లు కూడా విపరీతంగా ఉన్నాయి. ఇంక మనం ఏం చేయలేము, మన ఆకలి తీర్చుకోవాలి కాబట్టి ఫుడ్ అయితే తినాలి. దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు కటౌట్స్ అన్నీ కనిపించేవే ముత్యాలమ్మ గుడి. ఇంకా మేమైతే నడుచుకుంటూ వస్తా ఉన్నాము. దాదాపు ఒక 1.5 కిలోమీటర్ పైన నడుచుంటాము. దగ్గరికి అయితే వెహికల్స్ రావట్లేదు కదా. ఇంకా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నారు మా పక్కన వాళ్ళు. భయంకరంగా అరుపులు గోళ్ళ చిన్నగా లేవు, చెవులో వచ్చి వస్తున్నారు పిగిలీలు. ఏం చేస్తాం, జాతర అంటే అంతే కదా. ఇదిగో ఈ సైడ్ కనిపించేది పోలేరావు గుడికి పోద్ది. ఇంకా మనమైతే ఇక్కడ టెంకాయలన్నీ కొట్టేసుకొని లోపలికి వెళ్ళాలి. చాలా చాలా బాగుంది మా పూలతో భయంకరంగా చేశారు. లోపలికి ఎంట్రీ కూడా నీకు వీడియో తీసుకోమని చెప్పి అడిగాను పక్కన వాళ్ళని, తీసుకోవచ్చు పర్లేదని చెప్పారు. దానికనైతే మనం లోపలికి వెళ్ళినాక కూడా నేను వీడియో ఆపలేదు. కొంచెంగా లైట్గా దేవుడైతే కనిపించినట్టు అయితే తీసాను. ఇంకైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ మనకి లేట్ అయిపోతుందని చెప్పి మేము 50 రూపీస్ టోకన్స్ అయితే మేము 5 మంది తీసుకొని అయితే వెళ్ళిపోయాము.
లోపలికైతే ఎంట్రీ ఇదేను. ఫస్ట్ స్టార్టింగ్లోనే అమ్మవారు చెట్టు అయితే వస్తుంది. పురాతన కాలం నుంచి అయితే ఈ చెట్టు ఉందంట. లోపల పూల డెకరేషన్ అయితే భయంకరంగా చేశారబ్బా, బ్రహ్మాండంగా ఉండింది. అమ్మవారు కళ కూడా చూడండి, చాలా చాలా బాగుంది. లోపల అట్లాగా పూల అలంకారంతో చేశారు. ఈ లోపల ఇదే ఎంట్రీ, చాలా చాలా బాగుంది. మా వాళ్ళు అయితే చూడండి హాయి చెప్తా పోతా ఉన్నారు. మనల్ని అయితే వీడియో తీసేవాడు ఎవరు లేరు. ఏం చేస్తాం, వాళ్ళ వరకు అయితే తీసుకున్నాం. చూడండి వీళ్ళు మా 5 మంది. ఇంకెందుకని చెప్పి మా మామకి ఇచ్చాను నేను కూడా. సరే తీస్తారా అన్నాడు. మనం కూడా అయితే పడాలి కదా దానికని చెప్పి హాయ్ ఫ్రెండ్స్ అంటే చెప్పుకుంటూ అయితే వీడియో అయితే కొనసాగించాము. ఇంకైతే లోపలికి వచ్చేసాము. ఇదే లోపల జస్ట్ ఊరికే అలా అమ్మవారిని చూపిద్దాం అయితే అనుకున్నాను. మీకు ఖచ్చితంగా అయితే కనిపిస్తుంది. నేను వాళ్ళు పోలీసు వాళ్ళు నెట్టేస్తున్నా కానీ నేను జస్ట్ తీసాను. జై ముత్యాలమ్మ తల్లి. ఇక్కడైతే బంగారు పోత అయితే చేసేస్తున్నారు. ఇది మనకి కనిపిస్తుంది కదా పట్టం లాంటిది. అప్పుడు ఓల్డ్ టెంపుల్ 2003లో అంట, తర్వాత న్యూ టెంపుల్ 2010లో అయితే చేశారు. అసలు దీన్ని ప్రతిష్ఠించిన ఎప్పుడు, అసలు ఏంది దీని వివరాలు అయితే ఒకరిని అడిగానని చెప్పాను కదా. వాళ్ళైతే కొంచెం చెప్పారు అబ్బా, కొంచెం చెప్పలేదు. అసలు ఏంది అదని మీకు కూడా నేను చెప్తాను ఇప్పుడు. అసలు ముత్యాలమ్మ కథ వెనక అసలు ఏముందంటే, ఒకప్పుడు వాళ్ళు కనుపూరు గ్రామంలో అనేక కష్టాలు ఎదుర్కొనే వాళ్ళంట. చాలా చాలా కష్టాలు. అందుకని వాళ్ళకి బాగలేకుండా రావడం, కరువులు ఇట్లాంటివన్నీ ఉండేవి అన్నమాట. దానికని వాళ్ళు ఆ గ్రామంలో వాళ్ళని రక్షించేదానికి ఒక దేవతని ఆరాధించాలనుకున్నారంట. దానికని వాళ్ళు పూజించబడితే ఒక మహాశక్తి స్వరూపిణిగా మన ముత్యాలమ్మ అమ్మవారు అయితే అక్కడ ప్రతిష్ఠించారంట. దానికని అప్పటి నుంచి వాళ్ళు అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆ గ్రామస్తులైతే అమ్మవారికి జాతర అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. మధ్య మధ్యలో బోనాలు అట్లా చేస్తారు. ఇంకొన్ని చోట్ల అయితే ఇక్కడ కూడా చేస్తారో తెలీదు, పశువులను కూడా అయితే అమ్మవారికి బలిస్తారంట. ఇది అతనైతే చెప్పింది, కొంచెమే చెప్పాడు, మనకైతే మొత్తం చెప్పలేదు, అంత టైం కూడా లేదు. ఇక్కడ పక్కనే ఇది ఇప్పుడు చూస్తున్నారు ఇది అంతా పోలేరమ్మ గుడి, పక్కనే ఉంటుంది అమ్మవారు కూడా పోలేరవ్వ, ఏం కూడా విగ్రహం. మేమైతే లోపలికైతే వెళ్ళలేకపోయాము. అప్పుడైతే వాళ్ళు
చదివింపులు అట్లాంటివి అయితే అమ్మవారికి ఇస్తూ ఉన్నారు. తప్పెట్లు మేళాలు అన్నీ, కోళ్ళు కోసేవాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అక్కడే వండుతున్నారు, అక్కడే తింటున్నారు, అక్కడే నిద్ర చేసేదానికి అయితే వస్తున్నారు చాలామంది. మేము రిటర్న్ వెళ్ళేదానికైతే చాలా చాలా మంది అయితే ఎక్కువ అయిపోయారు అబ్బా. చూడండి, ఇదే కుండలు ఇలా పెట్టుకొని అయితే వాళ్ళ గ్రామస్తులు అయితే ఊరేగిస్తున్నారు తప్పెట్లతో. చాలా చాలా బాగుంది. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ నిలిచిపోతున్నారు. లోపలికైతే మేము పోవడానికైతే కుదరలేదు మాకు. రష్ అయితే మామూలుగా లేదు. మేము ఇంకా రిటర్న్ తిరుక్కున్నప్పుడైతే రష్ భయంకరంగా ఎక్కువైపోయింది. ఇంకా మా వల్ల కూడా కాలేదు. పార్కింగ్ చూస్తే దగ్గర దగ్గర 1.5-2 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా ఖచ్చితంగా మనం అయితే వెళ్ళాలి కాబట్టి మేమైతే ఏం తినలే ఇంకా. సరే వెళ్ళేదారిలో ఇదిగో చూడండి ఫ్రైడ్ రైస్, ఒక ఫ్రైడ్ రైస్ అయ్యి తీసుకొని మేమైతే తినేసి ఇంకా బయలుదేరేసాము. Thank you guys. మీరైతే ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ఏమన్నా ఉంటే కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటని. మేమైతే ఇంకా రిటర్న్ అయితే తిరిగి వెళ్ళిపోతున్నాము. Thanks for watching. Keep in touch for more updates. ఇంకేం మామా, బాగానే చూశారు కదా, ఇంకా ఉంటా, బాయ్.